నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేటలో పాకాల రోడ్డులో నూతనంగా నిర్మించిన జిల్లా ఆస్పత్రి వైద్య కళాశాలను వారు క్షేత్రస్థాయిలో పరిశీలించి సమర్థ నిర్వహణకు అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ నర్సంపేట పట్టణంలో నూతనంగా నిర్మించిన జిల్లా ఆస్పత్రి వైద్య కళాశాలను ఈ నెల 17న ప్రారంభించనున్నట్లు, ఈ కార్యక్రమానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర రాజనరసింహ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండ సురేఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మాత్యులు దనసరి అనసూయ సీతక్క, ప్రజాప్రతినిధులు, ముఖ్య అతిథులు రానున్నారని తెలిపారు.
మనలో రెండు కార్ల కంటే ఎక్కువ విఐపీల వరకు మిగిలింది ఇక్కడ వస్తుంది, ఓపెనింగ్ ఇక్కడ వస్తుందని మేడం చెప్పేది.
ఫౌండేషన్ కి కవర్ ఉండదు మన.
ఫస్ట్ ఓపెన్ చేస్తాము, అక్కడ రిబ్బన్ కట్ చేస్తాము. నెక్స్ట్
సార్, ఎంట్రీలో ఐదర్
వాళ్ళతో విని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. తర్వాత వాళ్ళు వచ్చి
అలా
ఏది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏది మార్కెట్? ఓకే, అగ్రికల్చర్ లేదా చూద్దాం.
ఇక్కడ డాక్టర్స్ ని పెడతాం సార్. వాళ్ళు మీ డాక్టర్స్ ని ఇక్కడ ప్లేస్ చేయాల్సిందే. It's like trial run లాగా.
ఇమీడియట్లీ రియాక్ట్ అయ్యి చెప్తారు. ఎస్,
ఆ 4 ఓపీస్ ఇక్కడ అండ్ then ఇవన్నీ
అంటే మన ఖాళీగా పెట్టదు ఏ డిపార్ట్మెంట్
అండ్ then వీళ్ళకి ఏదైతే మనకి సాధారణంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎట్లా వర్క్ అవుతుంది వాళ్ళు చూస్తారా? చూడరు, ఓన్లీ కింద welcome screen sir. ఎవరైనా వచ్చిన ఎవరైనా ఆగి వాళ్ళు చూడొచ్చు. ఏముండదు, ఆయన వచ్చే దాంట్లోనే
అది ముందే మనతో జరుగుతుంది. అంటే ఈ యొక్క భవనం కానీ హాస్పిటల్ కానీ
ఫోటో ఎగ్జిబిషన్ బ్యారికేడింగ్ లాగా అయిపోతుంది. ప్లస్ వాళ్ళు ఫోటో
ఒకటి అటు పెట్టాలి, ఇంకోటి
no that area you అయ్యో నాకు
స్పెసిఫిక్గా దీన్ని కొంచెం పెట్టేది మినీ బజార్లో పెట్టాలి. మీరే వేసిలా తీసుకో.
చేస్తున్నారా?
ఈ రోజు కూడా చేస్తాం.
కూడా చేసుకొని ఉన్నారా
వచ్చినాం మేడం. మిల్లెట్స్ వాళ్ళ దగ్గర ఫుడ్ కూడా తయారు.
సార్? వాళ్ళు ఏమన్నా ఇక్కడ టేస్ట్ చేసే అవకాశం ఉందా సార్?
కొంచెం ఇంకా మెత్తగా ఉంటుందో, కొంచెం కరకర ఉందిగా, ఉందేనా?
అవును సార్. నైట్ మీరు నైట్.
ఏంటంటే
కాదు సార్, వాళ్ళు సెకండ్ ఫ్లోర్ ఎక్కరు కదా.
ఒకవేళ ఎక్కుతామో చూస్తామంటే అక్కడే ఉంచండి.
ఇందాక అటు సైడ్ పెట్టాం కదా sir meeting.
Hospital, medical college రెండు కూడా 2 గంటల నుంచి 4 గంటల మధ్యలో ప్రారంభించే కొరకు మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటి వరకు ఏవైతే ఏర్పాట్లు చేస్తున్నారో అన్ని డిపార్ట్మెంట్ వారు 2 రోజుల సమయం ఉంది కాబట్టి నిదానంగా ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఎక్కడైతే గతంలో హాస్పిటల్ ప్రారంభం జరిగిన ఏరియాలో కానీ మెడికల్ కాలేజ్ ప్రారంభించిన ఆ ప్రాంతానికి అదే స్టైల్లో ఈ యొక్క భవనంలో ఎక్కడైతే మీరు ఏర్పాటు చేసినారో అన్ని శాఖల్ని ఉండే విధంగా అక్కడ దానికి సంబంధించిన అధికారులని అక్కడ ఏర్పాటు చేసి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఏమాత్రం ఇబ్బంది జరగకుండా ప్రారంభించే వరకు మీరందరూ కూడా సహకరించండి. పూర్తి స్థాయిలో సమయాన్ని ఇక్కడే ఉంచి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయమని చెప్పి మీ అందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి దీనికి సంబంధించి కలెక్టర్ గారు మిగిలిన విషయాలు కూడా మీ అందరూ కూడా తెలియజెప్తారు కాబట్టి మాట్లాడాల్సి
Sir and sir administrator లాగా. సో తను she has been coordinating all the activities ఇప్పటి వరకు జరిగింది కాబట్టి. అండ్ then జెడ్పీసీఈఓని ఆమెకి.
బాధ్యత ఎక్కువ కాబట్టి వారి గురించి మేము చెప్పాం.
Right
Right, okay.
100% right sir. మీరు
ప్రజాపాలన ఉన్న దృష్ట్యా ఏదైతే వరంగల్లో కూడా వీరికి బాధ్యత అదనపు బాధ్యత ఉన్న దృష్ట్యా పని ఒత్తిడి ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళిద్దరు జిల్లా పరిషత్ సిఇఓ గారు, బీసీ వెల్ఫేర్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో వారి బాధ్యత అంతా మీదే. హాస్పిటల్ రెండు కూడా ప్రారంభించే కొరకు హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా వస్తూ ఉన్నారు.
కాబట్టి ఆ యొక్క సమయానికి పూర్తి స్థాయిలో కాలేజీ కానీ హాస్పిటల్ కానీ వాటి యొక్క సామర్థ్య ప్రకారం అన్నీ ఉన్నాయా లేదా అనేది కలెక్టర్ గారు మేము వచ్చి అన్నీ కూడా ఏదైతే పరిశీలించాం, అన్నీ కూడా సవ్యంగా జరుగుతూ ఉన్నాయి. షెడ్యూల్ ప్రకారం ఆ రోజు ప్రారంభించే నాటికి కాలేజీ కానీ హాస్పిటల్స్లో కావలసినవి అన్నీ కూడా పూర్తి స్థాయిలో అన్నీ కూడా వసతులు ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి అన్నీ కూడా ఆ యొక్క అధికారులకి మిగిలిన పనులు చేసే కొరకు అన్నీ కూడా వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో అన్నీ కూడా విజయవంతం జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. దాదాపు 90% అయింది. దాదాపు 90% ప్రొఫెసర్స్ కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ 50 మంది స్టూడెంట్స్కి కావాల్సిన సామర్థ్యానికి ఇప్పటి వరకు వారు అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మిగిలిన ఏమైనా 1-2 కనుక తక్కువ ఉన్నట్టయితే నడుస్తూ ఉంటే అవి కూడా పూర్తి చేసి పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్ కానీ కాలేజ్ కానీ నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇందులో ఏదైతే 6-7 కాలేజీలు ఇచ్చిన ఏదైతే నూతనంగా వచ్చిన దాంట్లో కొత్తగా పర్మిషన్ వచ్చింది నర్సంపేట కాలేజీకి మాత్రమే వచ్చింది. ఏదైతే ఇక్కడ వసతులు ఆల్ ఇండియా మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఏదైతే వాళ్ళ స్టాండర్డ్స్లో అన్నీ కూడా 2-3 పర్యాయాలు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసిన సందర్భంగా ఇక్కడ కలెక్టర్ గారు, తర్వాత ప్రిన్సిపల్ గారు, ఇక్కడ ఉండబడే కాంట్రాక్టర్ కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు ఈరోజు ప్రారంభించడానికి పర్మిషన్ వచ్చడానికి వారు సహకారం చేసి ప్రభుత్వానికి నివేదించి స్పెషల్గా ఏదైతే ఈ పర్మిషన్ తెచ్చే కొరకు వారు పనిచేస్తారు. మేము ఎప్పటికప్పుడు వారికి సహకరించి ఇది పూర్తి స్థాయిలో ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క విద్యా సంవత్సరం ప్రారంభించాలని చెప్పి ఏదైతే సంకల్పం పెట్టుకున్నామో అది నెరవేర్చే కొరకు పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా పనిచేస్తారు. రేపు వచ్చే రోజుల్లో కూడా అదే స్థాయిలో పని జరుగుద్ది. మీరు ఆశించిన దానికంటే ఎక్కువ ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతాయని చెప్పి మరోసారి పూర్తి స్థాయిలో మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you, నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.